కానీ ఈ రిపోర్ట్లు వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా మాట్లాడటం జరిగింది. సిబిఐ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిందనేటువంటి కామెంట్లు చేశారు. ఆయన సరిగ్గా ఇవ్వలేదు, ఆశించినంతగా ఇవ్వలేదు, లేదంటే కావాల్సినట్టుగా ఇవ్వలేదు అనే కామెంట్లు చేశారు. అలాగే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు సైలెంట్ అయిపోయి తర్వాత pawan kalyan గారు ఆయన వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుకుంటూ ఎవరు మాట్లాడకపోతే ఎలాగా, నేను మాట్లాడింది ఏంది, నేను జగన్మోహన్ రెడ్డి తప్పు చేసాడు, ఆయన వచ్చి కలిపాడని నేను ఎక్కడ మాట్లాడలేదు కదా, ఆ తిరుపతిలో మేము తిరుగుతున్నప్పుడు అక్కడ కొంతమంది మాతో ఇలా కల్తీ జరుగుతుంది సార్ అని చెప్తే దానికోసం నేను దీక్ష తీసుకున్నాను అనేటువంటి కామెంట్లు ఆయన స్వయంగా చేసి, ఈ రోజు ప్రెస్ మీట్ లో మళ్ళా ఫైనల్ రిపోర్ట్ రావాలి, మళ్ళీ ఇంకో కమిటీ వేస్తున్నాము, ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫైనల్ గా చేస్తాము అనేటువంటి కామెంట్లు చేస్తున్నారు.
chandrababu నాయుడు గారు తగ్గిపోయి ఏదైతే ఆయన మాట్లాడుతుంది మాట్లాడుతున్నారు. కళ్యాణ్ గారి గురించి నేను ఎక్కువ మాట్లాడతాను అవసరం, ఎందుకంటే ఈ దేశం ఎన్నికల ముందు దాడులు చేసే విషయం ఏమన్నా పాకిస్తాన్ వాళ్ళు ఆయన చెప్పినట్టు, లేకపోతే కేంద్ర నిఘా వర్గాలు చెప్పినట్టు ఆయన మాట్లాడే వెంటనే మాట మార్చారు. దేశ భద్రత విషయంలో ఆయన మాట మార్చినప్పుడు మనోభావాల విషయంలో ఆయన గురించి నేను ఎంత, ఎందుకంటే ఉత్తరాది సనాతన ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మాట్లాడినప్పుడు, కేంద్రం ప్రభుత్వం చేసే దుర్మార్గాలు నిరసిస్తే ఆమరణ దీక్ష చేస్తా అన్నప్పుడు, ఇప్పుడు ఇంకొక ప్రత్యామ్నాయం లేదన్నప్పుడు ఆయన గురించి మాట్లాడి విన్నామండి. ఇవాళ నిమిషానికి మాట, రోజుకు మాట, పూటకో మాట, పూటకో పాట మాట్లాడుతున్న విషయంలో గవర్నమెంట్ వాళ్ళే అనాల్సిన లేదు, గట్టిగా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ మెట్ల కింద నుంచి పైకి కట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయన చేయవలసి చేశారు. అందువల్ల that is confine to that extent అండి. మీకు రాంబాబు గారి విషయం,
కానీ జనసేనలో అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే కీ పోస్ట్ లో ఉన్నటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు
ఆ జనసేన అధికార ప్రతినిధులు ఎవరిని వెళ్ళొద్దని నెల రోజులు చెప్పారంట. మీకు తెలుసా విషయం? ఎవరిని కూడా టీవీల దగ్గరికి వెళ్ళొద్దని అన్ని అధికార ప్రతినిధులు అందరికీ చెప్పారంట. మాట కనుక్కోండి, మీరు అధికార ప్రతినిధులు ఉన్నారు కదా, ఎంతమంది ఎందుకు తెలియదు.
అంటే ఎందుకు ఇప్పుడు కల్తీ జరిగింది, జరిగిన మాట వాస్తవం, మీ నాయకుడే చెప్పాడు. అలాంటప్పుడు టీవీకి వెళ్ళి ఎందుకు మాట్లాడొద్దు, బయటికి వెళ్ళి బహిరంగ చర్చలు ఎందుకు పాల్గొనొద్దు?
దీని గురించి కాదు, ఏ విషయం గురించి కొత్త అధికార ప్రతినిధి చేసేంత వరకు ఎవరు వెళ్లాల్సిన వీల్లేదని చెప్పి అధినేత ఆదేశాలు ఇచ్చారని చెప్పి ఏ టీవీ ఛానల్లోనూ అధికార ప్రతినిధులు అధికారానికి వెళ్ళడానికి లేదని చెప్పి వాళ్ళు నాకు తెలిసిన ఖచ్చితమైన సమాచారం.
మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి మళ్ళీ మీరు ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడకపోతే ఎలాగని చెప్పి మళ్ళీ ఆయన అసహనం వ్యక్తం చేసి దాంట్లోంచి అసహనంతో మధ్యలోనే లేచిపోయిన పరిస్థితి.
ఆయన మాట్లాడొచ్చండి, మీరు మరీ ఆయన మాటల గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే మంచిది. పొద్దున ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం మాట, ఎన్నిసార్లు మాట్లాడారైనా. ఒక అభ్యుదయవాది ఉన్నప్పుడు లేరు వేరు, ఇప్పుడు ఉత్తరాది సనాతన మనువాదిగా మారిపోయినట్టు ఆ భావన ఉన్నప్పుడు వేరు. ఆయన తిరుపతిని తీసుకెళ్లి అయోధ్య రాముడి దగ్గర అవమానించేటట్టు ఆయన మాట్లాడిన మాటల్లో వెంకటేశ్వర స్వామిని నేను అది మనసుకు జీర్ణించుకోలేకపోతున్నాను. మిగతా రాజకీయాలు, మిగతా దాని అభ్యుదయ వాదన ఓకే గుడ్, ఇది మాత్రం అసలు
ఒక రాజకీయ పార్టీగా రాజకీయ కామెంట్లు చేయడమో లేదంటే అధికారం కోసం ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోయడమో ఇవన్నీ జనరల్ గా పార్టీలో జరిగేటువంటి కామన్ థింగ్స్. కానీ ఇది డిఫరెంట్ కదా, ఇది ప్రజలు లేదా భక్తుల మనోభావంతో చెలగాట కదా, రాష్ట్ర దెబ్బతీయటం కదా.
అదే నేను అంటాను మాకు సంబంధించిన విషయం రాజకీయ పార్టీలు ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుంటాం తిట్టుకుంటాం వేరే సంగతి, ఇది భక్తులకు సంబంధించిన విషయం. దాంట్లో ఖచ్చితంగా ఇవాళ రిపోర్ట్ ప్రకారం, అంటే తర్వాత కోర్టులో ఏం జరుగుతుందో తర్వాత సంగతి అండి. ఇవాళ రిపోర్ట్ ప్రకారం, తాజా రిపోర్ట్ ప్రకారం దాంట్లో జంతు కొవ్వు కలవలేదు, దాంట్లో లేదా గుర్తించదగ్గ అంటే పాల ప్యాకెట్లో కూడా ఉందా లేదా that different issue, లేదా స్పష్టంగా ఉంది ఇవాళ, అది క్లారిటీ ఉంది.
కానీ వాటికి సంబంధం లేకుండా ఇవాళ మనం ఇంకో కమిటీ ఫామ్ చేస్తున్నాము, ఆ కమిటీ ఇచ్చే రిపోర్టు తర్వాత ఆధారపడి ఉంటుంది, అప్పుడు దాంట్లో తెలుస్తుందంటే ఇప్పుడు సిట్ కానీ సిబిఐ కానీ ఇచ్చింది మా దాని మీద మాకు నమ్మకం లేదని ఇప్పుడు ఓపెన్ గా ఒప్పుకున్నట్టయితే
అది ఏడు సిబిఐ సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ ఏమండి, మోడీ గారిని అవమానించినట్టే ఉత్తర భారత ఆర్య సనాతనవాదులను అవమానించే మరి సిట్ రిపోర్టు సుప్రీంకోర్టు వేసింది, అది సిబిఐ లేదు, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం జరిగిందండి అది.
సార్ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అవమానించినట్టేనా?
ఖచ్చితంగా నేను అంటే కమిటీ కంటిన్యూషన్ చేయటం, వీళ్ళు కొత్తగా చేయటం, కానీ ఇవాళ సంయమనం పాటించాలి. కానీ ఆల్రెడీ చెప్పింది కదండి, పచ్చి దారుణమైన సరుకు సప్లై చేశారు, కల్తీ కూడా కాదు, కల్తీ లేని, అసలు కల్తీ అంటానికి వీలు లేకుండా వేరే సరుకు సప్లై చేసి అది దాన్ని అదెందుకు మాట్లాడట్లేదు? అబ్సల్యూట్ గా జరిగిన దాంట్లో మోసం, దగ, ప్రజల మనోభావాలను దెబ్బతీయడం కాకుండా ఆరోగ్యాలు కూడా దాడులు చేస్తే దెబ్బతీస్తున్నారు కదా, ఇంకేం చేయమంటారు? వెరీ క్లియర్గా ఉంది దాంట్లో.